పక్కకైనా పో, ఎక్కడికైనా పో, నువ్వు ఏడున్నావు, నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా? కాదు చెప్పా చెప్పి పోవాలని ఇట్లాంటివి ఏమి ఉండవా నీకు?
నేను ఎక్కడ పోలే కదా ఇప్పుడు వదిలేసి.
నువ్వు రోజేమన్నా నాకు చెప్పి పోతున్నావా?
ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి టార్చర్ అవుతాయి.
కాదేంది, నాది రెస్పాన్సిబిలిటీ అది. నువ్వు ఇక్కడ ఇక్కడ ఉంటున్నప్పుడు
నువ్వు పెట్టే దూరం బట్టి నేను అట్లా చేసేసాను.
మీ ఇద్దరికి ఏం అవసరం మా ఇద్దరి మధ్యలో రానీకి? వాడిని అడిగితే నీకేం నొప్పి?
దీంతో మాట్లాడి టైం అయిపోయింది.
దీంతో మాట్లాడి టైం వేస్ట్ అయిందిరా. Hey guys, welcome back to Srithana queen official. నేను వీడియోస్ చేయట్లేను వీడియోస్ చేయట్లే అంటే నాకు మొన్నటి వరకు ఒక కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మీకు చెప్పిన. ఇప్పుడు ఎందుకు చేస్తలేను అంటే Ravi గాడు ఎక్కడ ఎప్పుడు ఎట్లుంటున్నాడో వాడికే తెలియట్లేదు. పోకురా బయటికి, నాకు చెప్పకుండా ఎక్కడికి పోకు, నాకు చెప్పకుండా ఎవరిని కలవకు అని చెప్పేసి అంటే కూడా వాడికి కోపం వస్తుంది. నువ్వేంది నాకు చెప్పేది, నేను నేను ఎవరినైనా కలవాలంటే కూడా నీ పర్మిషన్ కావాలా నాకు, అది ఇది అని నాతో గొడవ పెట్టుకుంటున్నాడు. రోజు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంది ఆ విషయంలో మాకు.
మరి నువ్వు నువ్వు బయటికి పోయినప్పుడు ఆయనకి చెప్పి పోవాలి, అన్ని చేయాలి కదా మరి. అది అది ఎట్లా మరి?
ఏమో ఇప్పుడు కూడా నేను లేచి చూసే వరకు దీపు, ప్రసాద్, Ravi ముగ్గురు కలిసి ఎటు పోయిర్రు. కనీసం ఒక మాట వస్తావా అని అడగలేదు, నేను పోతున్నా అని ఒక మాట చెప్పలేదు. నా దగ్గర వాని ఇన్స్టా పాస్వర్డ్ ఉంటుంది, వాని ఇన్స్టా నా దగ్గరనే ఉంటుంది, వాట్సాప్ నా దగ్గరనే ఉంటుంది, వాని లొకేషన్ వాడు ఎక్కడెక్కడికి పోతున్నాడో కూడా నా దగ్గర ఉంటుంది. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో కూడా తెలిసి కూడా నేను పోవట్లేను. ఎందుకంటే ఇప్పుడు పోయిన ప్రతి దగ్గరికి పోయి నేను గొడవ పెట్టుకోవడం కానీ వాడిని అరవడం కానీ చేస్తే వాడు ఎక్కడ చీప్ అయిపోతాడా, ఎక్కడ అందరు కలిసి అయిపోతాడా అని చెప్పేసి ఎక్కడికి పోవట్లేను. ఇప్పుడు నేను పోదామనే కిందికి వచ్చిన ఈ డ్రెస్ వేసుకొని కిరణ్ గారిని తీసుకొని, మళ్ళీ ఎందుకు అన్నట్టు కిరణ్ గాడు ఉండి వద్దు శ్రీతు వాడిని ఇడికి రమ్మందాం ఆగు అని అన్నాడు. వాని లొకేషన్ ఉన్నా కూడా పోవట్లేము ఇప్పుడు మేము. ఏడున్నారా? అదే ఏడికి పోయినావు? కనీసం నాకు చెప్పను కూడా చెప్పాలని లేదా నీకు పోతున్నా అని కూడా? అవును వస్తావా లేకపోతే అప్పుడు ఒక మాట అన్నా అడగాలి కదరా.
నాకు అర్థం కాదు, నీకు చెప్పేవాళ్ళం మేము బయటికి వెళ్తే
చెప్పేవాళ్ళ అంటే నేను ఎక్కడ పోయినా ఏం చేసినా నీకు చెప్పే చేస్తా కదా మరి.
మేమేం చెప్పకుండా వెళ్తే పక్కకి ఏం
పక్కకైనా పో ఎక్కడికైనా పో, నువ్వు ఏడున్నావు, నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా?
అందుకే ఇట్లా టార్చర్ చేస్తున్నావు నీ అమ్మ.
ఏం టార్చర్ చేసినా నీకు ఏ రకంగా టార్చర్ లెక్క అనిపిస్తుంది?
ఇక అలానే ఉంది కదా, నేను బయటికి పోతుంటే కాల్ చేసి వస్తావా నేను రావాలంటూ.
అవును నాకు పని ఉంది, నువ్వు రా, నాకు చెప్పకుండా ఎట్లా పోయినావు నువ్వు?
సరే నువ్వేం కావాలి వస్తున్నా నేను
ఏంటే మన సెలార్లోనే కూర్చున్నావు,
వస్తున్నాను నువ్వు ఆగే. ఓవర్.
ఎవరో వాడు చేస్తున్నారు చెప్పు, అట్లా ఉంటుంది.
ఎవరెవరు పోయినారంట?
వాడు ప్రసాద్ దీపు పోయారు అంట, నేను పడుకున్నా అని చెప్పలేదంట.
దీపు అనలేడు, ఉత్తి నేను ప్రసాదే అంటున్నాడు ఆయన. దీపు అనలేడు.
అనలేదా?
ఆ, చూడు.
చూడు ఇప్పుడు నేను ఇంకా మాట అడిగితే కూడా నా మీద మొత్తుకుంటున్నాడు, నీకు చెప్పే పోవాలా ఏడికి పోయినా అంట. నా పాయింట్లో నేను ఏం ఆలోచిస్తున్నా అంటే ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోస్ చేసి కొంచెం మంచిగా అవుతున్నావు, సడన్గా ఇప్పుడు నువ్వు బయటికి పోయి ఎవరితోనన్నా మాట్లాడినా ఏదైనా చేసినా చిన్న ఏ చిన్నవైనా కూడా బ్లేమ్లు మొత్తం తీసుకొచ్చి ఆ వీడు చేసేవన్నీ చేస్తారులే, పిల్లని పెట్టుకొని కూడా ఎన్ని చేస్తుంటాడు అది ఇది అని మాటలు వస్తాయి. మళ్ళీ అవి పేరెంట్స్ వరకు గొడవలు అవన్నీ పోవడము, నేను హర్ట్ కావడము, మా వాళ్ళ వరకు తీసుకుపోవడం, ఇవన్నీ గొడవలు అయితేనే ఉంటాయని చెప్పేసి వద్దు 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 అని వంద సార్లు చెప్తున్నా. అది అర్థమే చేసుకోడు. నేను ఏదైనా చెప్ చెప్తే అది ఎక్స్ప్లెయిన్ చేయాలి, అట్లనే ఉంటుంది. అమ్మ ముగ్గురు వైరుగా కాదు చెప్పా చెప్పి పోవాలని ఇట్లాంటివి ఏమి ఉండవా నీకు?
నేను ఎక్కడ పోలే కదా ఇప్పుడు వదిలేసి.
నువ్వు రోజేమన్నా నాకు చెప్పి పోతున్నావా? ఎక్కడ పోలేదు కదా అంటే
ఆ, చెప్పకుండా పోయినా అదే వద్దంటున్నా.
కాదురా నువ్వన్నా చెప్పాలి కదా, వాడు చెప్పలేడు అంటే అంటే
నువ్వు నిద్రపోతావు కదా, మేము వెళ్ళిపోయినాము.
లేపి మరి చెప్పాలా కదా కనీసం.
డిస్టర్బెన్స్ ఎందుకని
నువ్వు మాట్లాడద్దు ఇప్పుడు, నేను నిన్న ఒక్క మాట అడగలే.
డిస్టర్బెన్స్ అని
నిన్ను మరి దీన్ని ఎట్లా లేపుకోపోయారు?
డిస్టర్బెన్స్ ఎందుకని లేపలేదు. ఇప్పుడు వెళ్ళేసి ఏమైంది?
ఆమె లేచి
లేచే ఉన్నా నేను కూడా
ఆమె లేచే ఉండే వస్తా అంటే రా అని
లేచి స్నానం చేసేసి
వస్తుంటే
చెప్పాము, ఓకేనా?
ఆమె నాతో పాటే పడుకుంది, నాతో పాటే లేచింది, నాతో పాటే ఉంది. ఆమె కనీసం ఆమె కూడా చెప్పలేదు, నువ్వు వచ్చి చెప్పాలి కదా.
ఆమెతో పాటు లేచినావా ఫస్ట్ లేచినావా?
ఫస్ట్ లేచా కదా నేను, ఆమెతో పాటు లేచి జస్ట్ అప్పుడు మేల్కున్నది అంతే, మళ్ళీ పడుకుంది.
నాకు అవన్నీ కాదు,
ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి అది.
చెప్పకుండా ఎందుకు పోయినావు? కనీసము వస్తావా శ్రీతో అని కూడా ఒక మాట కూడా అడగలేవు. మీరు మీరు పోయారు మంచిగా.
నువ్వు నైట్ లేట్గా పడుకున్నావు.
ఎప్పుడైనా పడుకున్నారా?
సరే ఇప్పుడు పోదామా? వస్తావా శ్రీతి? ఇప్పుడు దాపమ్మా
ఇప్పుడు నేను వదులుతున్నా అని వస్తావా అంట.
అంత అయిపోయినాక ఎందుకు పోయి వచ్చిన తర్వాత.
నువ్వు పోనీ ఇదొక్కటే కాదు, నాకు ఎక్కడికైనా చెప్పి పోతున్నావా నువ్వు?
చెప్పే అంత ఎందుకు చెప్పు, ఈ మధ్య దూరం పెడుతున్నావు కదా ఎందుకని చెప్పట్లేదు, సరేనా?
చెప్పేంటే ఎందుకు? ఎవర్రా నాకు చెప్పకుండా తిరుగుతుంది? ఏ షాపింగ్కి నీ నీ ఇష్టం సారం నువ్వు పోతున్నావు, నీకు నచ్చిన ప్లేస్లకు నీకు నచ్చిన టైంలో పోతున్నావు, నైట్ పోతున్నావు అడుగుతలేను, పొద్దున పోతున్నావు అడుగుతలేను.
అదే నాకు నచ్చినట్లు నేను ఉంటే నన్ను ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి టార్చర్ అవుతావు.
ఏం ఇన్వాల్వ్ అయ్యి టార్చర్ పెట్టినా నిన్ను నేను?
ఆడుకోతున్నావు వీడుకోతున్నావు అలాంటి అడగకు.
మరి ఆ పిల్ల పోతే
నాకంటూ ఒక
అవును,
అడుగుతావు కానీ
ఫ్రీడమ్ ఉంది.
రెస్పాన్సిబిలిటీ నాకు అది.
కాదు.
అడగను నేను ఎప్పుడు అడగను అడగను సన్న అడగను అడగను.
సరే, ఆ పిల్లని ఆ పిల్లని ఎందుకు అడుగుతావు మరి నువ్వు?
ఆమె నచ్చింది చేసుకుని కూడా చెప్తాను నేను సన్న.
అడగనా?
ఎప్పుడైనా సరే అది చేయకని ఎప్పుడు ఎప్పుడైనా
నీకు చెప్పకుండా ఏ రోజు నేను పోకలే పోకుండా ఉండలేను కదా, నువ్వు అడిగినా అడగకున్నా.
నేను అలా
నీకు ఇచ్చే వాల్యూ అయితే నీకు ఇచ్చినా కదా, నాకు ఇవ్వడానికి చేత కాదా నీకు?
కాదు,
కాదేంది, నాది రెస్పాన్సిబిలిటీ అది. నువ్వు ఇక్కడ ఇక్కడ ఉంటున్నప్పుడు
నువ్వు పెట్టే దూరం బట్టి నేను అట్లా చేసేసాను.
నేనేం దూరం పెట్టినా నిన్ను?
ఎందుకు మాట్లాడుతున్నావు నాతో?
అరే నువ్వు చేసే కథలన్నీ ఇట్లున్నాయి, నాకు చెప్పకుండా పోతున్నావు.
సో నువ్వు ఎంత దూరం పెడితే నేను ఇంకా అలానే చేసుకుంటూ పోతావు, నేను మాత్రం తగ్గను, ఓకేనా?
తగ్గనేందిరా?
ఆ పిల్ల ఏం దూరం పెట్టింది నాకు అర్థం కాదు.
అది నీకు తెలియదు లేరా.
దీని దీనికి ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నావు? అది అది వాళ్ళ పర్సనల్, అది అది ఇప్పుడు అడుగుతున్న క్వశ్చన్ ఏంది, దానికి ఇష్యూ కాదు, వాళ్ళ పర్సనల్ ఏంది ఇప్పుడు?
దానికి ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నావు? కాదు,
పర్సనలే కాదన్నా,
ఆ పిల్ల ఏం దూరం పెట్టింది అని నాకు తెలియదు అంటుంది.
ప్రతిదానికి
నేను చెప్పేది
సరే, ఏం దూరం పెట్టింది పోటీ నేను
అదే అడుగుతున్నా, నేనేం దూరం పెట్టినా అని.
ఆయన ఆయన వెంట
నువ్వు అడుగు.
త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు చెప్పకుండా బయటికి పోతున్నాడు, అందుకే నేను సరిగ్గా మాట్లాడట్లేను.
తిరగాలని ఉండదా?
ఒక మాట అవును శ్రీత, నేను ఇక్కడికి పోతున్నా, ఈ పని మీద పోతున్నా అంటే ఆ ఓకే సరే పో అని చెప్తా, కానీ పోకు పోక నేను నన్ను కంట్రోల్ చేసి కట్టేసి కూర్చోబెట్టినా నేను?
కాదు శ్రీతు, ప్రతిదానికి చెప్పి పోవాలని అయితే ఏం రూల్ లేదు
నువ్వు పెట్టినా సరే నేను పోతా, ఓకేనా?
అవును చెప్పి
కదా.
అంటే వాడు పర్సనల్ లైఫ్.
పోవాలి, చెప్పి పోవాలి, చెప్పి పోవాలి.
ప్రతిదానికి నీకు చెప్పేవాలా?
కాదు, నేను చెప్పే టైంలో నువ్వు ఒకవేళ లేకపోతే ఏం చేయాలి నేను?
ఫోన్ చేయాల్సింది, ఫోన్ ఉన్నది ఒక అడ్డమైన దాంట్లో ఫోన్ చేస్తావు.
సరే ఓ పని, నేను పోయి వాడుకో, నేను మళ్ళీ కాల్ చేసి లేపి చెప్పి పోతా ఇప్పుడు టెంపుల్కి పోతున్నాను.
నీ ఎట్టకారంగా మాట్లాడకు Ravi, చెప్తున్నా నేను.
మరి ఆపు, మరి దేనికి పెద్ద రచ్చ చేస్తున్నావు?
దేనికి రచ్చ అయ్యిందిరా నీది? ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటున్నావు, నువ్వు ఎవరినన్నా కలుస్తున్నావు, రేపు పొద్దున పోయినావు ఒక పిల్లని కలిసినావు, ఏదైనా గొడవ అయింది, అప్పుడు నేను ఏం చేయాలా?
రెస్పాన్సిబిలిటీ వాంది, నేను ఎందుకైతే అప్పుడు వాడే కదా బయటకు పోయింది, వాడిని వాడే మాట్లాడు.
నువ్వు నోరు మూసుకో. నా లవర్తో నేను మాట్లాడుకుంటున్నా, నీకేంది దీపు?
నీ లవర్తో నువ్వు మాట్లాడుకుంటే నాకు ప్రాబ్లం ఏం లేదు.
మరి మధ్యలో ఎందుకు వస్తున్నావు?
వాడు బయటికి పోతే నీకు ఏమైంది శ్రీతు? వాని పర్సనల్ లైఫ్ అనుకుంటుంది కదా, నీతో ఉన్నప్పుడు నీ నీ దగ్గరనే ఉండాలి ఎప్పుడు.
అవును నా ఇష్టము, నా ఇష్టము, నా దగ్గర ఉండాలని అయినా నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు మాట్లాడకు మధ్యలో,
సరే వద్దుగానే
మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు వాడిని?
మాట్లాడకు నువ్వు మధ్యలో. వాడిని అడిగితే నీకేం
రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఎందుకు
నొప్పి?
ఏడొద్దు, రూమ్లో మాట్లాడదాం, అందరూ చూస్తున్నాం.
అడుగుతున్నావు వాడిని?
వాడిని అడిగితే నీకేం నొప్పి చెప్పు? వాడిని అడిగితే నీకేం నొప్పి వస్తుంది?
బయటికి మేమందరం పోయినాం కదా.
ఆమె పైన ఎందుకు అరుస్తున్నావు శ్రీతు? నాకు అర్థం కాదు,
ఏంది ఏమన్నాడు ఏమన్నాడు ఏంది?
నీకేమవుతుంది ఆమె నడుస్తే? ఆమె
ఆ పిల్ల పైన ఎందుకు అరుస్తున్నావు అంటున్నా.
నీకేమవుతుంది ఆమె పైన అరుస్తే? నీకు నాకు మధ్యలో ఎవ్వరు రావద్దు, వంద సార్లు చెప్పిన ఎవ్వరు రావద్దు.
ఆమె ఫ్రెండ్లా అడుగుతుంది దానికి. సరే కొంచెం ఆగు దీపు, నువ్వు మనం నువ్వు చెప్పి ఇప్పుడేంది,
చెప్పు ఏంది కాదు, రేపు పొద్దున ఏదైనా ఇష్యూ అయినా ఏదైనా చిన్నదైనా కూడా
అప్పుడు నేను చూసుకుంటాను, నీ వరకు రాని సరే.
నా వరకు వచ్చిన రాకుండా నేను తీసుకుంటా కదా దాన్ని, నా హార్ట్కి అయితే తీసుకుంటా కదా, ఇట్లా ఇట్లా అయ్యింది అట్లా అయ్యింది అని. అప్పుడు అనవసరం డిస్టర్బెన్స్ వచ్చేది ఎవరికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కానివ్వను నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అది కానివ్వను, సరేనా?
నీకు నాకే కదా. నాకు ఈ సోదంతా కాదు, నువ్వు ఏడికి పోయినా నాకు ఒక మాట చెప్పేసి వెళ్ళు.
చూద్దాంలే.
నిన్న ఇన్స్టాగ్రామ్ లాగౌట్ అయింది నా దాంట్లో, ఎందుకు నీది?
నువ్వు చేసుకున్నావు, నాకేం తెలుసు, అన్నీ నువ్వే యూజ్ చేస్తున్నావు నా పాస్వర్డ్లు ప్రతిదీ నీకు చెప్పాలని రూల్ ఏముంది ఇప్పుడు నాకు డౌట్.
అవును లాగౌట్ అయింది, ఎందుకు అయింది?
నమ్మకం ఉంటే చాలు సన్న. నా ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, వాట్సాప్ లాగిన్ ఉంటుంది, స్నాప్ ఉంటుంది.
నమ్మకం ఉన్నా లేకున్నా నీ ఇన్స్టాగ్రామ్ నా దగ్గరనే ఉంది. అవును అన్నీ ఉండాలి నాకు, నీదే నావి ఇచ్చే సారీ నీవి నా దగ్గర అన్నీ ఉండాలి ఉండాలి. నావి నువ్వు పెట్టుకోవేమో, నేను పెట్టుకుంటాను ఇవన్నీ. నువ్వు ఏడికైనా నాకు చెప్పే పోవాలి. ఎవరు చేసిర్రు?
రెండు
ఫ్రెండ్ అయితే ఎత్తి మాట్లాడొచ్చు మరి, ఎందుకు దాచి పెడుతున్నావు?
నేను మళ్ళీ మాట్లాడుతున్నా ఇప్పుడు, ఎందుకు నీకు?
నవ్వెందుకు వస్తుందిరా నీకు?
అవు కాదు, నువ్వు ఈ చిన్న చిన్న వాటికి కూడా ఆర్గ్యూ చేస్తుంటే
అవును నేను చేస్తారా, నేను చేస్తాను.
ఎప్పుడు అనుకోలే కూడా నువ్వు ఇలాంటి ఇట్లా చేస్తావు అని సన్న.
నువ్వు ఏడికైనా పోతే నాకు చెప్పేసే పోవాలి.
హలో
ఇంత కేర్లెస్గా మాట్లాడతావు ఎందుకు? నేను ఇలా మాట్లాడుతుంటే అగో.
బయట వాళ్ళు ఎక్కువ అయిపోయినట్టు ఆయనకి.
అరే వాని మంచి కోసమే. అయినా మీకేమో మీ ఇద్దరికి ఏం అవసరం మా ఇద్దరి మధ్యలో రానీకి?
అవును శ్రీత, వానికంటూ పర్సనల్ లైఫ్ బయట ఉంటుంది కదా, నువ్వు అట్లా రూల్స్ పెట్టడం.
నీ పర్సనల్ లైఫ్ నీకుంటే నువ్వు వంద చూసుకోపోయి, నీ లవర్ని పెట్టుకొని వంద చూసుకుంటావేమో చూసుకో. నా లవర్లో నా నా లవ్ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ కాకు.
చెప్పు.
నేను లవ్ మీ
ఆయనే గుడికి పోదాం అని పిలిచింటేనే మేము పోయినాం, ఓకేనా?
నేను
మా పైన అరచాల్సిన అవసరం కూడా లేదు అసలు.
అరే నిన్ను నేను ఒక మాట అంటలేను, నిన్ను ఒక మాట అంటలేను, నేను నిన్ను ఒక మాట అంటలేను.
ఆ?
మా మధ్యలో ఇన్వాల్వ్ కాకండి, మా మధ్యలో ఇన్వాల్వ్ కాకండి.
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పినా నేను అంతే. ఇన్వాల్వ్ ఏం రైట్స్ ఉన్నాయా?
ఏం రైట్స్ ఉన్నాయి మా మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడానికి నీకు? ఏమున్నాయి చెప్పు.
సరే సరే, ఏం రైట్స్ ఉన్నాయి కదా, గుర్తుపెట్టుకో, అన్నిటిలో గుర్తుపెట్టుకో, అన్ని విషయాల్లో గుర్తుపెట్టుకో,
వాడు నీ బ్రదరు అవుతాడు సన్న.
అట్లయితే చెప్పి పోవాల్సింది కదా మరి, అన్నిట్లో
ఓకేనా?
అట్లా
అదే
గుర్తుపెట్టుకోవాలి.
అంటప్పుడు చెప్పి పోవాల్సి.
చెప్పేవాళ్ళంటే
నువ్వు నోరు మూసుకో, నువ్వు
అన్నిట్లో
పడుకున్నావు నువ్వు, నీకు
నోరు మూసుకో.
గుర్తుపెట్టుకోవాలి.
నువ్వు
అది కాదు,
తమ్ముడు నిజంగా కిరణ్
పడుకున్నావు అంటే అర్థం కావట్లేదా?
నువ్వు పడుకోవడం నీ తప్ప మా తప్ప?
మరి అన్నీ చెప్ప అన్నీ చెప్తావు కదా మరి నాకు.
అన్నీ చెప్తావు కదా. అదే నువ్వు రాత్రి లేటుగా నిద్రపోయినా నిద్ర డిస్టర్బ్ చేయడం దేనికని చెప్పేసి మేము ముగ్గురం కలిసిపోయినాం. అది
మంచిది, నీ నీకు
తప్పేముంది అందులో?
మంచిది.
అనవసరం రా, నీకు అనవసరం. నువ్వు నువ్వు నాకు చెప్పివో చెప్పకుండా పో.
ఏ దీంతో మాట్లాడడం మనకు అవసరం పాప.
మాటలు మంచి మాట్లాడు. నువ్వు నాకు చెప్పివో చెప్పకుండా పో, నీ
నీ చెప్పి పోవాలని రూల్ ఏముంది?
ఈ వే ఆఫ్
నాకు అర్థం
ఇష్టం అది.
టాకింగ్ కాదు ఇది
నువ్వు
కాదు.
నిజంగా ఇది చాలా
అసలు.
నాకు చెప్పివో చెప్పకుండా పో, నా నీ ఇష్టం అది.
తప్పు.
నాకు నీతో పని లేదు, నువ్వు అన్నవరకే అంతే
అన్న వరకు అంతేనా?
అంతే. మరి నువ్వు మా అన్న నా మా అన్న పది మంది అమ్మాయిల దగ్గర కొని పోనీ ఫరక్ పడదు నాకు అన్నగానే నాకు నచ్చుతుంది. నీ లవర్కి నచ్చదు కదా అది. నా లవర్ నాకు ఏం చేసినా నాకు చెప్పి చేయాలి.
వాడు ఇప్పుడు పది మంది దగ్గరికి పోలే కదా, గుడికే కదా పోయింది.
పోయిండు పోలేదు మ్యాటర్ కాదు.
మరి
రెండు మూడు రోజుల నుంచి ఏడ తిరుగుతున్నావు?
ఏడ అంటే వాడు పర్సనల్ లైఫ్ ఏడ తిరగాలని మొత్తం నువ్వే రాసి పెట్టావా?
అట్లే ఉంది ఇది.
వాడు ఏడ తిరగాలని రాసి పెట్టాలి కాదు.
మరి
అవును అయితే నేను పోతున్నా, వీళ్ళని కలవడానికి పోతున్నా, వీళ్ళతో మాట్లాడడానికి పోతున్నా, నాకు ఈ పార్టీ ఉంది, ఈ పని ఉంది అని ఒక మాట చెప్పాల్సింది.
పోతున్నాడు, ఏదో అర్జెంట్ వర్క్ ఏమో చెప్పలేని పరిస్థితి ఏమో.
చెప్పలేని పరిస్థితి ఏంది? రోజు మంచిగానే ఉంటాయి, మంచిగానే చేసుకుంటారు. నాకు నువ్వు ఏం చేసినా నాకు చెప్పాలి Ravi,
సరే చూద్దాం.
చెప్పాలి. చూద్దాం కాదు, చెప్పాలి అంతే. చెప్పాలి, చూద్దాం కాదు.
చిన్న వాటికి
ఏంటిది?
చిన్న వాటికి నువ్వు ఇట్లా అనడం చాలా తప్పు అది.
అవును వాడు ఏం చేసినా నాకు చెప్పాలబ్బా.
అదే కొన్ని సిచ్యువేషన్ చెప్పుకోలేనివి ఉంటాయి కదా అంటున్నా.
వాడేం వాడేం తప్పు చేస్తలేడు కదా, వాడు తప్పు చేస్తలేడు కదా, చెప్పాలి. అవును శ్రీత నేను పోతున్నానే, నేను నా ఫ్రెండ్స్తో పోయినా, సినిమాకి పోయినా, షాప్కి పోయినా, ఏడికి పోయినా అవును Ravi నేను పోతున్నా అని చెప్పేసి ఒక మాట వెళ్ళిపోతా కదా.
దీంతో మాట్లాడి టైం అయిపోయింది.
దీంతో మాట్లాడి టైం వేస్ట్ అయిందిరా.
ఇక రారా రే, రా Ravi, రా దీపు.
రా దీపు వస్తుంది పో, పైకి వస్తుంది, పైన మాట్లాడతా అప్పుడు కూడా. రా దీపు అంట, రా దీపు. అరే ఇప్పుడు నేను ఏమన్నారా అంత ఇదిగా పోయిండాడు, మళ్ళీ ఏమన్నా అంటే దీపు దీపు అని దీపుని పిలుచుకుంటా పోయిండు.
అరే ఇప్పుడు సీతు
నేను వాని మంచి కోసమే కదా చెప్తున్నా, ఆడికోకు ఈడికోకు చెప్పి పో అని.
ఏడు దీని దానికి ఏడు సారే పిచ్చిదానివా, మాట్లాడదాం ఇంకో తర్వాత వేరే ఏదైనా ఉంటే. నాకు అది నాకు అదే గలీజ్ అనిపిస్తున్నాడు. దీపు రా దీపు అంటే నీ అమ్మ.
ఇలా మాట్లాడుతున్న వాళ్ళు ఎట్లా కనబడుతున్నాడు వాడికి?